Chintamaneni వ్యాఖ్యల రగడ ఇంకా చల్లారలేదు. పశ్చిమ గోదావరి జిల్లాలో టీడీపీ వర్సెస్ వైసీపీగా ఇష్యూ మారిపోయింది. దళితులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తారంటూ వైసీపీ ఫైర్ అవుతుంటే తన మాటల్ని వక్రీకరించారన్నది Chintamaneni Prabhakar వర్షన్. అయితే తాజాగా వైసీపీ కార్యదర్శి కామారెడ్డి నానిని పోలీసులు అరెస్ట్ చేశారు. MLA Chintamaneni Prabhakar దళితుల పట్ల చేసిన వ్యాఖ్యలను సోషల్ మీడియాలో వక్రీకరించి పోస్ట్ చేశారన్న కారణంతో అతన్ని అరెస్ట్ చేశారు. అయితే ఈ అరెస్ట్ని నిరసిస్తూ వైసీపీ నేతలు, కార్యకర్తలు భారీగా స్టేషన్ ముట్టడించారు. నానిని విడుదల చేయాలంటూ ఆందోళన దిగారు. దీంతో ఉద్రిక్తత తలెత్తకుండా భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. అనంతరం అతన్ని బెయిల్పై విడుదల చేశారు. Chintamaneni వ్యాఖ్యల రగడ ఇంకా చల్లారలేదు. పశ్చిమ గోదావరి జిల్లాలో టీడీపీ వర్సెస్ వైసీపీగా ఆ ఇష్యూ మారిపోయింది. దళితులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తారా అంటూ వైసీపీ ఫైర్ అవుతుంటే తన మాటల్ని వక్రీకరించారన్నది Chintamaneni Prabhakar వర్షన్. అయితే తాజాగా వైసీపీ కార్యదర్శి కామారెడ్డి నానిని పోలీసులు అరెస్ట్ చేశారు. MLA Chintamaneni Prabhakar దళితుల పట్ల చేసిన వ్యాఖ్యలను సోషల్ మీడియాలో వక్రీకరించి పోస్ట్ చేశారన్న కారణంతో అతన్ని అరెస్ట్ చేశారు. అయితే ఈ అరెస్ట్ని నిరసిస్తూ వైసీపీ నేతలు, కార్యకర్తలు భారీగా స్టేషన్ ముట్టడిపుట్టారు. నానిని విడుదల చేయాలంటూ ఆందోళన దిగారు. దీంతో ఉద్రిక్తత తలెత్తకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అనంతరం అతన్ని బెయిల్పై విడుదల చేశారు.